నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. ఒకప్పుడు వేల ఎకరాల్లో చెరుకును సాగు చేశారు. ఇప్పుడు వేళ్ల మీద లెక్క పెట్టేంత మంది రైతులు మాత్రమే సాగు చేస్తున్నారు. కడప జిల్లాలో చెన్నూరు చక్కెర కర్మాగారం మూతపడ్డంతో చెరుకు రైతులకు చేదు అనుభవాలే మిగులుతున్నాయి. ఏటా రైతులు మక్కువతో పంటను సాగు చేస్తున్నా ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం కరువవుతోంది. సాగు నుంచి పంట కోత వరకు రైతులు అనేక కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఫలితంగా ఏడాదికేడాది పంట సాగు భారీగా తగ్గిపోతూ వస్తుంది. చెరుకు రైతుల ఇబ్బందులపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
కడప జిల్లాలో చెన్నూరు, కాజీపేట, చాపాడు తదితర మండలాల పరిధిలో చెరుకు సాగవుతోంది. ఇదివరకు వేల ఎకరాల్లో చెరుకు సాగవుతూ ఉండగా ఇప్పుడు వందల ఎకరాలకు విస్తీర్ణం పడిపోయింది. చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీలో క్రషింగ్ జరుగుతున్న సమయంలో ప్రభుత్వం నుంచి రైతులకు కూడా మంచి ప్రోత్సాహం ఉండటంతో వేల ఎకరాల్లో చెరుకును సాగు చేసేవారు. జిల్లాలో మొత్తం ఏడు నుంచి ఎనిమిది వేల ఎకరాల్లో చెరుకు సాగవుతూ ఉండగా ఇప్పుడు మాత్రం కేవలం రెండు వందల యాభై హెక్టార్లకు లోపుగానే విస్తీర్ణం తగ్గిపోయింది. ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహం లేకపోవడంతో పాటు చెన్నూరు షుగర్ పరిశ్రమలో క్రషింగ్ నిలిపివేయటంతో ఇలా వందల ఎకరాలకు చెరుకు సాగు విస్తీర్ణం పడిపోయింది. అరకొరగా సాగు చేస్తున్న రైతులు ఇప్పుడు పండించిన చెరుకును ఇతర ప్రాంతాలకు తీసుకెళ్లి అమ్ముకోవాల్సి రావటంతో ప్రతి ఏటా కష్టాలు నష్టాలు తప్ప రైతుకు కలిసొచ్చింది శూన్యమే.
ప్రతి సంవత్సరము కంటిన్యూగా చెరుకు వాడే వేసే రైతును. వాళ్ళ కిందట నాది ఎకరాకు డెబ్బై టన్నులు ఇదే పొలం దిగుబడి వచ్చింది. అయితే పోయిన సంవత్సరం మాత్రం నీటి ఎద్దడి పూర్తి రావడంలో ఎకరాకు ముప్పై ముప్పై ఐదు టన్నుల కంటే ఎక్కువ దిగుబడి రాలే. ఎవరో ప్రైవేట్ ఫ్యాక్టరీ వాళ్ళు ఎక్కియచ్చు తగ్గియచ్చు, మనం దాన్ని చెప్పేదానికి లేదు. గవర్నమెంట్ ఫ్యాక్టరీ అంటూ లేదు మనకు ఇక్కడ. ప్రైవేట్ ఫ్యాక్టరీలకైనా గవర్నమెంట్ ప్రోత్సాహం ఇచ్చి డెవలప్ చేస్తే చాలా డెవలప్ అవుతుంది, రైతుకు ఇబ్బంది లేని పెడతా. ఇక్కడ కొండపేట ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం చేసి రైతులకు ప్రోత్సాహం చేయడం మేము గవర్నమెంట్ అంటూ నడిపించలేదు, రైతులు బాగుపడరు.
కడప జిల్లాలో ఏకైక వ్యవసాయాధారిత పరిశ్రమ చెన్నూరు చక్కెర పరిశ్రమ కావటం విశేషం. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రారంభించిన చక్కెర కర్మాగారానికి పంతొమ్మిది వందల తొంభై ఐదులో వే ఆఫ్ ప్రకటించారు. అటు తర్వాత రెండు వేల ఐదులో తిరిగి తెరిచారు. కర్మాగారం తెరిచినప్పట్నుంచి ప్రతి ఏటా క్రషింగ్కు ఆప్కాబ్ నుంచి అప్పు తెచ్చుకోవటం, ఉత్పత్తైన చక్కెర మొలాసిస్ అమ్మి తెచ్చిన అప్పు తీర్చడంతో సరిపోయేది. అయితే జీతాలకు, కర్మాగారం మరమ్మతులకు ప్రభుత్వం ఇచ్చే నిధులపై ఆధారపడవలసిన దయనీయ పరిస్థితి. దీంతో కర్మాగారం భవిష్యత్తు ఏటా ఇబ్బందికర పరిస్థితుల్లోనే నడిచింది.
రైతులు చక్కెర కర్మాగారాన్ని నమ్ముకుంటే కష్టం నష్టం తప్ప ఏమీ లేకపోవటంతో చెరుకు సాగు అంటేనే భయపడుతున్నారు. సీమాంధ్రలోని పది ఫ్యాక్టరీలలో కడప చక్కెర కర్మాగారం పరిస్థితే దారుణంగా మారింది. దీంతో జగన్ ప్రభుత్వమైనా పరిశ్రమను ఆదుకోకపోతుందా అన్న ఆశతో ఎదురు చూస్తూ వచ్చారు. కానీ ఇంతవరకు అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు. జిల్లాలో ప్రస్తుతం చెరుకు పంట సాగవుతోంది. చెన్నూరు, కాజీపేట, దువ్వూరు మండలాల్లో దాదాపుగా చాలా మంది రైతులు చెరుకు సాగు మానుకోగా రెండు వందల యాభై హెక్టార్ల విస్తీర్ణంలో మాత్రమే చెరుకు పంట సాగు చేశారు. దిగుబడి నామమాత్రంగానే వస్తుంది. కూలీలు, సరఫరా సొంత ఖర్చులతో సమకూర్చుకోవాల్సి వస్తోంది. ప్రభుత్వం నుండి ప్రోత్సాహం పూర్తిగా కరువవ్వటం వల్లే రైతులకు ఈ ఇబ్బందికర పరిస్థితి దాపురించిందని విమర్శిస్తున్నారు. టన్ను చెరుకును సిద్ధం చేసేందుకు కూలీలకు ఏడు వందల వరకు చెల్లించాల్సి వస్తుండగా పరిశ్రమకు చెరుకును తరలించేందుకు రవాణాకు టన్నుకు వెయ్యి రూపాయల వరకు బాడుగ అవుతోందని రైతులు చెప్తున్నారు. దీనికి తోడు వాతావరణ పరిస్థితుల వల్ల పంట దిగుబడి తగ్గుతోంది. ఎకరాకు ముప్పై టన్నుల దిగుబడికి మించటం లేదని రైతులు వాపోతున్నారు. ఆ లెక్కల్లో అరవై వేలు కూడా రావటం లేదంటూ పెదవి విరుస్తున్నారు. ఏడాది పొడవునా పంట సాగుకు ముప్పై ఐదు వేలకు పైగా ఖర్చు అవుతుంది. అన్ని ఖర్చులు పోను పదిహేను వేల లోపుగా మాత్రమే మిగులుతోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాకు ప్రభుత్వం మద్దతు పలకాల. మాకు దగ్గర అంటే చక్కెర ఫ్యాక్టరీ, కడప దగ్గర అంటే చెన్నూరు ఫ్యాక్టరీ తెరిస్తే మాకు దగ్గర ఉంటుంది. కానీ ఇప్పుడు పోదలు వచ్చి వేయమని చెప్తున్నారు. కాబట్టి మేము రెండు ఎకరాలు వేయదలుచుకున్నాము. వాళ్ళు అదిగాక వాళ్ళు పిచ్చ ఫ్రీగా ఇచ్చామన్నారు. అందుకు కాబట్టి ఇప్పుడు రెండు రెండు ఎకరాలు వేస్తున్నాము. అదే ప్రభుత్వం ప్రోత్సాహం ఇచ్చి Chennur Sugar Factory తెరిస్తే మాకు దగ్గరగా ఉంటుంది, ట్రావెలింగ్ ఖర్చు ఇవన్నీ తగ్గుతాయి. గవర్నమెంట్ ప్రోత్సాహం ఇవ్వాలి మాకు, అది తెరవబడితే బాగుంటుంది.
గతంలో చెన్నూరు చక్కెర పరిశ్రమ వారు విత్తన సరఫరా, కోత సమయంలో కూలీల ఏర్పాటు, సాగుకు రుణాలు మంజూరు చేసి ప్రోత్సాహం అందించేవారని, ఇప్పుడు అలాంటి పరిస్థితి లేకపోవటంతోనే రైతులకు కష్టాలు దాపురించాయని విమర్శిస్తున్నారు. పరిశ్రమ మూతపడిన తర్వాత చెరుకు సాగును ప్రోత్సహించేవారే కరువయ్యారు. ఇప్పుడు సాగు చేసిన చెరుకు పంటను రైతులు నెల్లూరు జిల్లా పొదలకూరు చక్కెర పరిశ్రమకు తరలిస్తున్నారు. అన్ని ఖర్చులు వెచ్చించి పంటను ఫ్యాక్టరీకి తరలిస్తే నెల తర్వాత మాత్రమే రైతుకు ప్రతిఫలం అందుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రోత్సాహం లేకపోతే రానున్న రెండు మూడు సంవత్సరాలలో చెరుకు సాగు పూర్తిగా కనుమరుగయ్యే ప్రమాదం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మాకు దగ్గర దాపులో ఉండే కడప జిల్లా చెన్నూరు చక్కెర కర్మాగారము మూతపడడంతో కోస్తా వాళ్ళ సహకారంతో మేము ఇక్కడ చెరుకు సాగు తీసుకున్నాము. కాకపోతే ట్రావెల్ ఛార్జీలు కానీ కోస్తా వాళ్ళు కాబట్టి అక్కడ చక్కెర వాళ్ళు ఉత్పత్తి ఎక్కువైతే ఇక్కడికి వస్తారో రారో తెలియదు. ఇప్పటికైతే మేము ఉన్నాము. మేము కొనుగోలు టన్నుకు రెండు వేలు రెండు వేల చిల్లర అని చెప్పి టన్నుకు ఇస్తామని చెప్పి వాళ్ళు ఇస్తున్నారు. ఇక్కడ పిచ్చగుడికి వాళ్ళే ఇస్తున్నారు. రేపు ఉత్పత్తి ఎక్కువైన పంట టైంలో వాళ్ళు ఇక్కడికి వస్తారని నమ్మకం లేదు. కానీ చక్కెర కర్మాగారం నుండి గత గవర్నమెంట్ కానీ ఇప్పుడు ప్రస్తుతం నడిచే గవర్నమెంట్ కానీ చాలా తూళ్ళు చక్కెర కర్మాగారం తెరుస్తామని చెప్పి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పడమే కానీ దీన్ని తెరచ ఎవరు అధికారంలో వచ్చి తెరచడం మనకు కొత్తది అవుతుంది. కొన్ని చక్కెర కర్మాగారం ఉంటే మేము దగ్గర దాపులోనే, మాకు కడప దగ్గర కాబట్టి ఇక్కడ వాళ్ళు వచ్చిన రాకపోయినా మాకు ధైర్యంగా ఉంటుంది. చక్కెర కర్మాగారానికి వెళ్ళి మేము మా పంటలు మేము దిగుబడి చేసుకొని రేటు కానీ ఇంకొకటి దానికి కానీ మాకు ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది.
అయితే గత ఏడాది జులై ఎనిమిదిన జమ్మలమడుగులో నిర్వహించిన బహిరంగ సభలో చెన్నూరు చక్కెర కర్మాగారాన్ని తెరిపిస్తామని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల ప్రచార సమయంలోనూ దీని గురించి ప్రస్తావించారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం కొలువుదీరి ఏడాది గడిచిపోయినా ఈ హామీ అమలుకు నోచుకోలేదు. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి చెన్నూరు చక్కెర కర్మాగారానికి పునర్వైభవం తీసుకొచ్చి తమను ఆదుకోవాలని పలువురు రైతులు కోరుతున్నారు.